హాయ్, హలో, నమస్తే. నేను చేసే వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకంటే ముందు please subscribe my channel to support me. Thank you friends. నమో వెంకటేశాయ. ధనుర్మాసంలో దర్శించాల్సిన పంచరంగ క్షేత్రాలు ఒక్కో క్షేత్రానికి ఒక్కో విశిష్టత. dhanurmasam శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరం. ఈ మాసంలో విష్ణు భక్తికి ఆనవాళ్లు పరమ పవిత్రమైన పంచరంగ క్షేత్రాలను దర్శిస్తే ఆయన అనుగ్రహానికి పాత్రులం కావచ్చు. ఇంతకీ పంచరంగ క్షేత్రాలు ఎక్కడ ఉన్నాయో మీకు తెలుసా? వాటి విశిష్టత గురించి విన్నారా? అయితే ఇప్పుడు తెలుసుకుందాం. పంచరంగ క్షేత్రాలను ఒకసారి దర్శించుకుందాం. పంచారామ క్షేత్రాల గురించి అందరికీ తెలుసు, కానీ పంచరంగ క్షేత్రాల గురించి చాలా మందికి తెలియకపోవచ్చు. శ్రీ మహావిష్ణువు ప్రతిరూపంగా కొలిచే రంగనాథస్వామి కొలువైన పవిత్రమైన దేవాలయాలే పంచరంగ క్షేత్రాలు. దక్షిణ భారతదేశంలో రంగనాథస్వామి ఆలయాలు చాలానే కనిపిస్తాయి. వాటిలో ఎన్నో పురాతనమైన ఆలయాలు కూడా ఉన్నాయి. అన్నింటిలోకి కావేరీ నదీ తీరంలో ఉన్న పంచరంగ క్షేత్రాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. దేశంలో అత్యంత పవిత్రమైనవిగా పూర్వులు పేర్కొన్న ఏడు నదుల్లో కావేరి ఒకటి. ఒక పురాణ కథ ప్రకారం కవేరముని కుమార్తె కావేరి. ఆమె అగస్త్య మహాముని రెండో భార్య. అగస్త్యుడు నిరంతరం దేశసంచారంలో ఉండేవాడు. ఆయనతోనే ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించిన కావేరి నీటిగా మారింది. ఆయన కమండలంలో స్థిరపడింది. అలా ఒకసారి సహ్యాద్రి ప్రాంతంలో అగస్త్యుడు పర్యటి పర్యటిస్తూ ఒకచోట ధ్యానం కోసం ఆగాడు. అదే సమయంలో ఆ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని భావించిన భగవంతుడు ఒక కాకిలో ప్రేరణ కలిగించాడు. ఆ కాకి ఎగురుతూ వచ్చి అగస్త్యుడి కమండలాన్ని తోసేసింది. కమండలంలోంచి నీరు ఉధృతంగా ప్రవహించి నదీ రూపం దాల్చింది. అదే కావేరి. కావేరి నదిని సాక్షాత్తు విష్ణు స్వరూపంగా భావిస్తారు. ఆ నదీ తీరంలో కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో నెలకొన్న ఐదు రంగనాథుడి ఆలయాలు పంచరంగ క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. ఈ క్షేత్రాల్లో రంగనాథస్వామి శయన భంగిమలో దర్శనమిస్తారు. వైష్ణవులకు ఇవి అత్యంత పవిత్రమైనవి. ముఖ్యంగా ధనుర్మాసంలో వీటిని భక్తులు విశేష సంఖ్యలో దర్శించుకుని రంగనాథుడిని పూజిస్తారు. పంచరంగ క్షేత్రాల్లో ఒకటి శ్రీరంగం. దీనిని భూలోక వైకుంఠమని కూడా పిలుస్తారు. ఇక్కడి శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీరంగనాథుడు దర్శనమిస్తాడు. ఈ ఆలయానికి వెయ్యి సంవత్సరాలకు పైగా చరిత్ర ఉంది. పశ్చిమ గాంగేయుల కాలంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. టిప్పు సుల్తాన్తో పాటు కర్ణాటకను ఏలిన రాజులంతా శ్రీరంగం రంగనాథస్వామి అనుగ్రహం కోసం ప్రార్థించారు.
శ్రీరంగం నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాల్లో అత్యంత ప్రధానమైన శ్రీరంగంలోని రంగనాథస్వామి ఆలయం భూలోక వైకుంఠంగా, ఇండియన్ వాటికన్గా ప్రసిద్ధి చెందింది. దీన్ని పెరియకోయిల్, పెద్ద గుడి అని కూడా పిలుస్తారు. శ్రీరంగ మహత్యంతో సహా అనేక గ్రంథాల్లో ఈ ఆలయ ఆవిర్భావానికి సంబంధించిన ఎన్నో కథలున్నాయి. ఈ ఆలయ గోపురం క్షీరసాగర మదనంలో ఆవిర్భవించిందనేది వాటిలో ఒకటి. విభీషణుడు ఈ ఆలయాన్ని నిర్మించాడని స్థల పురాణం చెబుతోంది. రామాయణం, మహాభారతం, పద్మ బ్రహ్మాండ, గరుడ పురాణాల్లో అనేక ప్రాచీన గ్రంథాల్లో శ్రీరంగనాథుడు ప్రస్తావన ఉందని శ్రీరంగ మహత్యం పేర్కొంటోంది. కాగా క్రీస్తు పూర్వం ఐదు వందల నుంచి మూడు వందల మధ్య కాలానికి చెందిన సంగమయుగ తమిళ సాహిత్యం కూడా శ్రీరంగ క్షేత్ర విశిష్టతను వివరించింది. dhanurmasamlo గానం చేసే తిరుప్పావై పాశురాలను రచించిన గోదాదేవికి శ్రీరంగనాథుడికి వివాహం కూడా జరిగిన ప్రదేశంగానూ దీనికి ప్రశస్తి ఉంది. పంచరంగ క్షేత్రాల్లో రెండోది తిరుప్పునగర్. ఆ ఆలయం తమిళనాడులోని తిరుచిరాపల్లిలో ఉంది. ఇక్కడ స్వామివారిని అప్పకుడతాన్ పెరుమాల్ అని పిలుస్తారు. కొల్లిడం నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో కావేరీ నది ఒడ్డున ఉంది. కోవిలడి, తిరుప్పర్ నగర్. వైష్ణవులు పవిత్రంగా భావించే నూట ఎనిమిది దివ్యదేశాలలో ఒకటైన అప్పకుడుత్తాన్ పెరుమాల్ ఆలయం తమిళనాడులోని ప్రధాన నగరాల్లో ఒకటైన తిరుచిరాపల్లికి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోని కోవిలడిలో ఉంది. ఇక్కడి రంగనాథుడికి అప్పకుడుత్తాన్ పెరుమాల్ అని పేరు రావడం వెనుక ఒక కథ స్థల పురాణంలో కనిపిస్తుంది. ఉపమన్యుడనే మహారాజుకు శ్రీ మహావిష్ణువు వృద్ధరూపంలో దర్శనం ఇచ్చాడు. తనకు ఆహారం కావాలని అడిగాడు. ఉపమన్యుడు ఎన్ని పదార్థాలను నివేదించినా స్వామి ఆకలి శాంతించలేదు. ఏం చెయ్యాలో తెలియక తనకు మార్గం చూపించాలని పరాశర మహర్షిని ఉపమన్యుడు ఆశ్రయించాడు. అప్పాలను భక్తిపూర్వకంగా స్వామికి సమర్పించుకోవాలని పరాశరుడు సలహా ఇచ్చారు. వాటితో సంతృప్తుడైన మహావిష్ణువు అక్కడ కొలువయ్యాడు. మధ్యయుగ చోళుల కాలం నాటి ఈ ఆలయంలో శ్రీరంగనాథుడు భూదేవి కోమలవల్లి తాయార్ సమేతుడై ఉంటాడు. పంచరంగ క్షేత్రాల్లో మూడోది కుంభకోణం. దీన్ని సారంగపాణి దేవాలయం అని కూడా పిలుస్తారు. తమిళనాడులోని తంజోర్ జిల్లాలో కావేరీ నది ఒడ్డున ఉంది. కుంభకోణం రైల్వే స్టేషన్కు ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఆలయం. సారంగపాణి స్వామిని విష్ణుమూర్తి అవతారంగా భావిస్తారు. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి తన కూతురుగా పుట్టాలని హేమఋషి తపస్సు చేశాడట. ఆయన తపస్సుకు మెచ్చిన లక్ష్మీదేవి తటాకంలో కలువల నుంచి ఉద్భవించిందట. లక్ష్మీదేవి కోసం విష్ణుమూర్తి సారంగపాణి రూపంలో తరలివచ్చారట.
కుంభకోణం ఆలయాలకు నిలయంగా ప్రసిద్ధి చెందిన తమిళనాడులోని కుంభకోణంలోని అతిపెద్ద వైష్ణవాలయాల్లో సారంగపాణి ఆలయం ఒకటి. భృగుమహర్షి లక్ష్మీ నిలయమైన మహావిష్ణువు వక్షస్థలం మీద తన్నడం, లక్ష్మీదేవి భృగువుపై ఆగ్రహించడం, భృగువు అరికాలిలో ఉన్న కన్నును మహావిష్ణువు చిదిమేయడంతో భృగువు అహంకారం తొలగిపోవడం ఈ కథ శ్రీ వెంకటాచల మహత్యంలో కనిపిస్తుంది. ఆ తరువాత లక్ష్మీదేవిని భృగువు ప్రార్థించి ప్రసన్నం చేసుకుని తన కుమార్తెగా పుట్టాలని కోరుకుంటాడు. ఆ తరువాత హేమ మహర్షిగా భృగువు, ఆయన కుమార్తె కోమలవల్లిగా కోమలాంబాల్గా లక్ష్మీదేవి జన్మించారు. హేమ మహర్షి కోరికపై విష్ణుమూర్తి తన విల్లును సారంగాన్ని చేతపట్టి భూలోకానికి వచ్చి కోమలవల్లిని పెళ్లి చేసుకుని అక్కడే స్థిరపడిపోయాడని స్థల పురాణం వివరిస్తోంది. అందుకే ఈ స్వామిని వీట్టోడు మాపిల్లై ఇల్లరిక మల్లుడు అని పిలుస్తారు. పంచరంగ క్షేత్రాల్లో నాలుగోది మైలదుతురై. ఈ ఆలయం కూడా కావేరీ నది ఒడ్డునే ఉంది. ఇక్కడ విష్ణుమూర్తి చంద్రుడి తపస్సుకు మెచ్చి అవతరించాడు. ఈ ఆలయంలోని స్వామివారిని పరిమళ రంగనాథ్ పెరుమాళ్ అని పిలుస్తారు. ఈ ఆలయానికి వెయ్యి సంవత్సరాలకు పైగా చరిత్ర ఉంది. వైష్ణవుల నూట ఎనిమిది దివ్యదేశాలలో ఈ ఆలయం ఒకటి. అంతేకాదు, ఇక్కడ స్వామివారి అనుగ్రహంతోనే నాదస్వరం ఒక సంగీత వాయిద్యంగా రూపుదిద్దుకుందని కూడా చెప్తారు. పంచరంగ క్షేత్రాలలో ఐదవది శ్రీరంగపట్న ఆరంగనాథస్వామి ఆలయం. ఈ క్షేత్రాన్ని ఆద్యరంగమని అంటే చివరి క్షేత్రంగా కూడా పిలుస్తారు. విష్ణుమూర్తి చేతిలోని శంఖం రూపంలో కనిపించే ఒక చిన్న ద్వీపం మీద ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయంలోని మూర్తిని విభీషణుడు ప్రతిష్ఠించాడని చెప్తారు. విష్ణుమూర్తిని గోదాదేవి వివాహమాడింది కూడా ఈ క్షేత్రంలోనే. కర్ణాటకలోని మైసూర్ నగరానికి సుమారు పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయం వెయ్యేళ్ల పూర్వం నాటిది. పశ్చిమ గంగ వంశానికి చెందిన పాలకులు దీన్ని కట్టించారని చరిత్ర చెబుతోంది. శ్రీరంగపట్నాన్ని రాజధానిగా చేసుకుని టిప్పు సుల్తాన్ పరిపాలించాడు. విశిష్టాద్వైత పరిప్రతిపాదకుడైన శ్రీమద్ రామానుజాచార్యులు ఇక్కడ కొంతకాలం నివసించారు. ఆలయం గర్భగుడిలో రంగనాయకి సమేతుడైన శ్రీ రంగనాథస్వామి భక్తులకు దర్శనమిస్తారు. శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీనివాసుడు, నారసింహుడు, హనుమంతుడు, గరుత్మంతుడు తదితర దేవతామూర్తులు కూడా ఈ ఆలయ ప్రాంగణంలో కొలువుతీరి ఉన్నారు. dhanurmasamలో దర్శించుకోదగిన ఈ పంచరంగ క్షేత్రాల గురించి, వాటి విశిష్టత గురించి ఆలకించారు కదా. మరి మనం కూడా ఈ క్షేత్రాలను దర్శించి దర్శిద్దాం, తరిద్దాం. ఓం నమో వెంకటేశాయ.